ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి పెండింగ్ బకాయిలపై ఒక కీలకమైన అప్డేట్ అయితే వచ్చిందండి. గత కొంతకాలంగా అంటే రెండు వేల ఇరవై రెండు మే నెల నుంచి చెల్లించాల్సిన బకాయిలు ఇంకా అందకపోవడం ఉద్యోగులలో తీవ్ర అసంతృప్తిని రాజేసింది. ఉద్యోగులు ఆశగా ఎదురు చూస్తున్నారు. ప్రస్తుత ప్రభుత్వం అయినా తమ పెండింగ్ బకాయిలు చెల్లిస్తుందని, గత ప్రభుత్వాల హయాంలో కూడా ఈ బకాయిల చెల్లింపులు సక్రమంగా జరగకపోవడం వల్ల ఉద్యోగులు ఆర్థికంగా ఇబ్బందులు పడుతున్నారు. ఈ నేపథ్యంలో రెండు వేల ఇరవై రెండు మే నుంచి చెల్లించాల్సిన బకాయిలను వెంటనే విడుదల చేయాలని ఉద్యోగ సంఘాలు ప్రభుత్వాన్ని కోరుచున్నాయి. ముఖ్యంగా ఉపాధ్యాయులకు సంబంధించిన సరెండర్ లీవ్ బకాయిలు ఇప్పటికీ చెల్లించలేదు. ప్రభుత్వాలు మారినప్పటికీ పాత బకాయిల చెల్లింపులపై పరిస్థితి మారలేదని ఉపాధ్యాయులు తీవ్ర ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఉద్యోగులు చాలా కాలంగా అనేక రకాల బకాయిలతో సతమతమవుతున్నారు. ఇక ఉద్యోగులు, ఉద్యోగ సంఘాలు ప్రధాన డిమాండ్లు ఏంటంటే, రాబోయే క్రిస్మస్ పండుగను దృష్టిలో ఉంచుకొని అన్ని అన్ని పెండింగ్ బకాయిలను చెల్లించడానికి ప్రభుత్వం తక్షణ చర్యలు తీసుకోవాలని ఉద్యోగులు కోరుచున్నారు. అలాగే రెండు వేల ఇరవై రెండు నుండి అమలు చేయాల్సిన పీఆర్సీ అమలులో తీవ్ర జాప్యం జరుగుతుందని, ఇది నత్తనడకలా సాగుతుందని వారు అభ్యంతరం వ్యక్తం చేస్తున్నారు. ఇక ఉద్యోగుల నుండి ఇంటరిమ్ రిలీఫ్ కనీసం ముప్పై శాతంగా ప్రకటించాలని బలమైన డిమాండ్ ఉంది. పీఆర్సీ అమలులో ఇప్పటికే పదిహేడు నెలల సుదీర్ఘ ఆలస్యం చోటు చేసుకుంది. ప్రభుత్వాలు మారిన తర్వాత కూడా బకాయిల పరిష్కారంపై ఎటువంటి స్పష్టత లేకపోవడం గందరగోళానికి దారితీస్తుంది. ప్రభుత్వ ఉద్యోగులు తమ సమస్యలపై ప్రభుత్వం వెంటనే స్పందించి చర్యలు తీసుకోవాలని భావిస్తున్నారు. తమకు రావాల్సిన బకాయిలు మరియు ఇతర సదవకాశాలు త్వరగా అందించాలని వారు ఆశిస్తున్నారు. తాజా పరిణామాల నేపథ్యంలో పెండింగ్ బకాయిలు మరియు పీఆర్సీ అమలుపై ప్రభుత్వం ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందో వేచి చూడాలి.